శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటూ, ప్రేమతో ఏదైనా సాధించవచ్చు అని ఈ చిన్న కథ అర్థం. ఒక ఊర్లో ఒక అమ్మాయికి వివాహమై అత్తవారింటికి వెళ్ళింది. కారణాలు ఏమైనా ఆ అమ్మాయికి అత్తగారంటే ఇష్టం లేదు. దానికి తోడు అత్తగారు బాగా తిట్టేది. అప్పుడు అమ్మాయికి అత్తగారంటే ద్వేషం, కసి కలిగాయి. భర్తతో చెప్పుకుంది. అందుకతడు మా అమ్మ చెప్పినట్లు విని ఆమె చెప్పినట్లు చెయ్యి అని చెప్పాడు. పుట్టింటి వారితో కూడా చెప్పుకుంది. వారు అమ్మ, నీ అత్తగారు ఎలాంటిదైనా ఆవిడని నువ్వు గౌరవించాలి. అణకువగా మెలిగి అన్ని పనులు చేసి ఆమె మెప్పు పొంది పుట్టింటికి అత్తింటికి వన్నె తేవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి అని హితబోధ చేశారే కానీ ఆమెను ఎవరూ సమర్థించలేదు. స్నేహితులతో చెప్తే వారేమీ సానుభూతి చూపకపోగా, మా కష్టాలతో పోలిస్తే నీదేమంత కష్టం, నువ్వే మంచిగా ఉండాలి అన్నారు. ఇరుగు పొరుగుల వారు కూడా అందరూ ఆమెకే నీతులు చెప్పారు. తనకు ఎంత మాత్రమూ ఇష్టం లేని అత్తతో కలిసి ఉండడం, ఆమెని గౌరవించవలసి రావటం ఆమెకి కష్టం అనిపించింది. అందుకే అత్తని అంతం చేయాలని అనుకుంది. ఆమె ఆ ఊర్లో చిన్నప్పటి నుంచి తెలిసిన వైద్యుడు ఉన్నాడు. ఆ వైద్యుడు ఆమె తండ్రికి స్నేహితుడే. అతనితో తన గోడు చెప్పుకుంది. ఏదైనా విషం ఉంటే ఇమ్మని అడిగింది. అందుకతడు, అమ్మాయి, అంతా బాగుంది. నీ అత్తగారు చాలా ఆరోగ్యంగా ఉంది. అలాంటి ఆమె హఠాత్తుగా పోతే అందరూ అనుమానిస్తారు. నిజం తెలిస్తే నువ్వు జైల్లో ఉంటావు. పోనీ తెలియలేదనుకో, నీ భర్తకైనా అనుమానం రావచ్చు. అప్పుడు నీ గతి ఏమిటి? అందుచేత ఆ ఆలోచన మానుకో అని చెప్పాడు. సరే అయితే ఆ విషమేదో నాకే ఇవ్వండి. నేనే తిని చస్తాను. అప్పుడు ఎవరూ ఏమీ అనుకోరు. ఏ బాధ లేదు అని ఏడవసాగింది. చాలా బాధపడసాగింది. అప్పుడు ఆ వైద్యుడు ఇలా అన్నాడు. దీనికి మంచి మందు ఉన్నది. కానీ దానికి నువ్వు చాలా కష్టపడాలి. నువ్వు అలా చేయవు, నీకు ఇష్టం లేదు. ఎంత కష్టమైనా పడతాను, ఏమైనా చేస్తాను. ఆ మందు ఇవ్వండి. సరే, ఆ మందు ఏమిటంటే అది నెమ్మదిగా పనిచేసే విషం. దానివల్ల ఎవరికీ అనుమానం కలగదు. దానికి నువ్వు ఏమి చేయాలంటే మొదట నీ అత్తగారిని గౌరవించి ఆమె చెప్పినట్లు చేయాలి. ఆమె చెప్పిన మాట వినాలి. ఇంటి పనులన్నీ చేయాలి. ఆవిడకి ఏది ఇష్టంగా తింటుందో తెలుసుకొని వంట నువ్వే చేసి ఆ వంటలో ఈ మందు కలిపి ఆమెకు పెట్టాలి.
కలిమిని కలిసి ఉంటే విషమైనా తినిపించవచ్చు, కానీ బలవంతంగా అమృతం కూడా తినిపించలేము, బెడిసి కొడుతుంది అని చెప్తా. ఈ ప్రకారంగా చేస్తావా అని ప్రశ్నిస్తాడు వైద్యుడు. ఆమె ఒప్పుకుంది. అతడు కొన్ని మూలికలు ఇచ్చాడు. అవి నెమ్మదిగా పనిచేస్తాయని చెప్పాడు. అమ్మాయి మారిపోయింది. ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి, వంటంతా చేసి, అత్తగారికి ఇష్టమైనవి వండి, ఆ మూలికలు విషం కలిపి మూలికలు విషం ఇచ్చినాడు కదా ఆయన, అవి కలిపి పెట్టింది. అత్తగారు తినడం చూసి తృప్తిపడి సంతోషించింది. అత్తగారిలో కొన్నాళ్ళకి మార్పు వచ్చింది. కోడలిని కూతురులాగా చూసుకునేది. ఆమె గురించి మంచిగా చెప్పేది. ఇటువంటి కోడలు దొరకడానికి నేనెంత పుణ్యం చేశానో అని అందరితో చెప్పేది. అప్పుడు కోడలిలో కూడా మార్పు వచ్చింది. అత్తగారంటే అయిష్టం పోయింది. ఒకరోజు అత్తగారు కోడలిని పిలిచి తన నగలన్నీ ఇచ్చి వేసింది. అమ్మా, ఈ నగలన్నీ నాకేమీ వద్దు, కూతురువైనా కోడలువైనా నువ్వే కదా అంది. ఆనాటి నుంచి కోడలు కూడా ఆమెను ప్రేమించసాగింది. ఎంతో సంతోషంగా అత్తగారికి అన్ని పనులు చేసేది. ఒకరోజు అత్తగారు ఎవరితోనో అంటోంది, నాకింకా నిశ్చింతగా ఉందమ్మా, మా కోడలు మంచి పిల్ల, నాకేమైనా పర్వాలేదు. అయ్యో అలా అనకమ్మా, అంతా నువ్వు మనవలని వాళ్ళ పెళ్ళిళ్ళు చూడాలి అంది రెండో ఆమె. వెంటనే ఆ కోడలు పిల్లకి, ఆ అమ్మాయికి భయమేసింది. అత్తగారు ఇంటికి పెద్ద దిక్కు, ఈమెకి ఏమైనా అయితే ఇంకేమైనా ఉందా? అయితే తను తట్టుకోగలదా? ఏమైనా అయితే? తాను ఇంత మంచి మనిషి, ఆమెకి నేను విషం పెడుతున్నానా తప్పుగా అర్థం చేసుకొని అని వెంటనే ఆమె వైద్యుడి దగ్గరికి వెళ్ళి అత్తగారు చాలా మంచిదని, విషానికి విరుగుడు ఇవ్వమని ఏడ్చింది. వైద్యుడు ఇలా అన్నాడు, అమ్మాయి, నేను వైద్యుడిని, పవిత్రమైన వృత్తి నాది. మేము ప్రాణాలను కాపాడుతామే కానీ ప్రాణాలు తీయము. ఆ రోజు నీ మనస్థితి చూశాక నువ్వు ఎవరు చెప్పినా వినవని, ఏదో ఒక అఘాయిత్యం చేసుకుంటావని తెలుసుకున్నాను. నిన్ను మంచి మార్గంలో పెట్టాలని అలా చెప్పాను. నిజానికి ఆ మూలికలు శక్తిని బలాన్నిచ్చేవి, అవి విషం కాదు తల్లి. ఆ మాట అలా చెప్పాడు వైద్యుడు. ఆ మాట విని అతనికి కృతజ్ఞతలు చెప్పి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆవేశంలో మనం ఏం చేస్తామో మనకే తెలియదు. కోపావేశాలలో ఏం చేస్తామో మనకే తెలియదు. కాబట్టి వైద్యుడు తగిన విధంగా ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి పంపించాడు. ఏదైనా ప్రేమతో చేస్తే మనకి మంచి జరుగుతుంది. మనము అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, అత్తగారైనా ఎవరైనా. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.